Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి thousand pillar temple అంటే వెయ్యి స్తంభాలు కూడా అయితే చూపిస్తానండి. మనకి ఎంట్రన్స్లో అయితే ఇలా అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. మనం ఇప్పుడైతే లోనకైతే వెళ్తున్నాము. లోనకి వెళ్ళే ముందుగా ఒక గేట్ అయితే ఉంటుందండి, అది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ గేట్లో నుంచి అయితే చూ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ గేట్లో నుంచి లోనకైతే వెళ్ళాల్సి ఉంటుంది. మనం లోనకు వచ్చేసాము. లోనకు వచ్చేసిన తర్వాత కొంచెం ముందుకైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మనకి కుడివైపు వచ్చేసి మనకి thousand pillar temple అయితే ఇలా కనిపిస్తూ ఉంటుంది. అంటే వెయ్యి స్తంభాల గుడి ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఈ గుడికి ఇప్పుడు నేను ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చేసి వెయ్యి రైట్ సైడ్లో ఉంటుందని చెప్పేసి అన్నాను. లెఫ్ట్లో వచ్చేసి కోనేరు అయితే ఉంటుంది, అది మీకు తర్వాత అయితే చూపిస్తాను. దీనికి సంబంధించిన హిస్టారికల్ స్టోరీ చెప్తూ మీకు thousand pillar temple అంటే వెయ్యి స్తంభాలు కూడా అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి పన్నెండవ శతాబ్దం కాలం నాటిదండి. ఇది కాకతీయ వంశానికి చెందినటువంటి రుద్రదేవంచే నిర్మించబడిన టెంపుల్ అన్నమాట. చాళుక్యుల శైలిలో ఉంటుందండి నిర్మించబడి. ఇది వచ్చేసి విశ్వబ్రాహ్మణుల శిల్పుల పనితనానికి మచ్చుతనకని చెప్పుకోవచ్చు. మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఇది శివాలయం అన్నమాట. ఒకవైపు చూపిస్తున్నాను. ఇక్కడలో ఇక్కడ స్టెప్స్ ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి స్టెప్స్. ఈ స్టెప్స్ ఎక్కి మనం రైట్ తీసుకుంటే శివాలయం అన్నమాట. ఇది త్రికూటాత్మకంగా అయితే ఉంటుందండి. త్రికూటాత్మకంగా అంటే మూడు కూటములుగా ఉంటుందన్నమాట. ఒక కూటంలో వచ్చేసి శివ భగవానుడు, ఒక కూటంలో సూర్య భగవానుడు, ఒక కోట ఒక మరొక కూటంలో వచ్చేసి విష్ణుమూర్తి ఉండేవారు. మనకి ఇప్పుడైతే శివాలయం మాత్రమే ఉంటుందన్నమాట. ఎదురుగా నందీశ్వరుడు ఎట్లా కనిపిస్తాడు, నందీశ్వరుడు వెనకాల ఇట్లా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి. ఆ పిల్లర్స్ మీద P forty five, forty four అట్లా నెంబరింగ్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుందండి. మనకి బాగానే చీకటిగా ఉంది కదా, అందుకని ఇలా అయితే కనిపిస్తుంది మనకి. ఈ పిల్లర్స్ మీద లోహంతో కానీ నాణ్యాలతో కానీ తాకించినట్లయితే మనకి లయబద్ధమైనటువంటి మధుర సంగీతం, సప్తస్వరాలు వినిపిస్తాయండి. ఎత్తైన వేదిక మీద ఇక్కడ నృత్యగాన మందిరము గాయని గాయకులతోటి అట్లానే నర్తకీమణుల నృత్యాలతోటి అలరారేదటండి ఆ టైంలో. ఇది వరంగల్ జిల్లా హనుమకొండలో ఉంటుందండి. వరంగల్ నుంచి ఐదు కిలోమీటర్లు సుమారుగా తీసుకుంటుంది డిస్టెన్స్ అయితే.
అప్పట్లో కాకతీయ రాజులు, అనంతర రాజులు ఈ ఆలయానికి వచ్చి సేద తీరేవారని చెప్తూ కథనాలు అయితే ఉన్నాయండి ప్రచారంలో. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చెట్టు కింద అభయాంజనేయ స్వామి వాయువ్య దిశలో, అట్లానే నాగప్రతిమలు ఇట్లా దర్శనమిస్తాయి మరో చెట్టు దగ్గర. ఇట్లా ఉంటుందండి టెంపుల్ అయితే మాత్రం. నేను కోనేరు ఉంటుందని చెప్పేసి అన్నాను కదా, ఆ కోనేరు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఈశాన్య భాగంలో ఉంటుంది. కోనేరుని దిగుడు, ఇక్కడ దిగుడు బావి అని చెప్పేసి, మెట్ల బావి అని చెప్పేసి అని కూడా అంటారనమాట. ఒకప్పుడు వాటర్ కూడా సప్లై చేసేదంటండి. ఇక్కడ దీనిలో ఉన్నటువంటి వాటరు ఊరికి కూడా సప్లై అయ్యేట. ఇట్లా ఉంటుందండి కోనేరు అయితే. ఇదండి నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.